పక్కకు పెట్టి ఇలా అర్జెంటుగా తీర్మానం వచ్చిందంటే రేపటి నల్లగొండ సభ పుణ్యమే, కేసీఆర్ గొంతు విప్పడం వల్లనే. అంటే ఇది బీఆర్ఎస్ పార్టీ సాధించిన విజయం, కుల్లం కుల్లా. ఒకటి. రెండు, ఇవాళ క్షమాపణ చెప్పాల్సింది మీరు. ఎందుకంటే మీ ప్రభుత్వం వచ్చినాక రెండు మీటింగ్లలో మినిట్స్ ఆఫ్ the మీటింగ్స్లో మేము ప్రాజెక్టులు అప్పచెప్తామని స్పష్టంగా ఒప్పుకున్నారు కనుక ఇప్పుడు మీరు ఆ తప్పును సవరిస్తూ ముందుకొచ్చినారు, చాలా సంతోషం. మీ తప్పును సవరించుకొని ముందుకొచ్చినందుకు మేము స్వాగతిస్తూ ఆ తీర్మానంలో గత ప్రభుత్వం అనే కామెంట్స్ తీసేసి మీరు పెట్టిన తీర్మానానికి మేము సంపూర్ణంగా మద్దతిస్తాం. ఇకపోతే అధ్యక్ష, 299 సంబంధించి అప్పటి చీఫ్ సెక్రటరీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చీఫ్ సెక్రటరీ మొహంతి గారు హోమ్ మినిస్ట్రీ ఆఫ్ అఫైర్స్ అప్పుడు అనిల్ గోస్వామి గారికి కేంద్ర ప్రభుత్వానికి లెటర్ రాష్ట్ర విభజన సందర్భంగా రాసిన డీటెయిల్స్ ఇదంతా అసెంబ్లీలో కూడా పెట్టినారు. అసెంబ్లీలో కూడా ఆ రోజు డిస్కస్ చేసినాం మనం. దాంట్లో తెలంగాణకు as on today 299 TMC contemplated ongoing projects అన్నీ కలిపి 299 TMC మాత్రమే ఈరోజు ఉన్నది అని గత కాంగ్రెస్ హయాంలో తెలంగాణ నిర్లక్ష్యం చేయడం వల్ల, ప్రాజెక్టులు కట్టకపోవడం వల్ల ఆ రోజు 299 అవసరం ఉందని మీరు రాస్తే దాన్ని ఇది the document, దాన్ని ఆధారంగా
స్పీకర్ గారు, హరి, ఇది స్పీకర్ గారు, హరీష్ రావు గారు పదే పదే హౌస్ని మిస్లీడ్ చేస్తున్నాడు. అసలు why are you quoting from Andhra Pradesh? No, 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 no. It is that is why Congress government has given Telangana separate state. ఇది కేటీఆర్ గారు, ఇప్పుడు స్పీకర్ గారు, ఇది last half an hour 1 hour నుంచి పదే పదే హరీష్ రావు గారు హౌస్ని మిస్లీడ్ చేస్తున్నారు. బచావత్ ట్రిబ్యునల్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 811 TMC N black కేటాయింపజేసింది, ప్రాజెక్ట్ వైజ్ అలొకేషన్ చేయలేదు. అసలు నిజంగా మీరేదో తెలంగాణ వచ్చిన ఏదో చెప్పుకుంటారు. తెలంగాణ వచ్చిన తర్వాత మీరు పోయి 2015లో 299 అంటారు, 2016లో 299 అంటారు, 2016లో. No, no, please, no, no, one minute. అదే స్పీకర్ గారు, ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్స్కి 299, ఎగ్జిస్టింగ్ ప్రాజెక్ట్స్కి, ఆన్ గోయింగ్ వర్క్స్కి 225, అంటే 525 టీఎంసీకి there is no question of not asking. That should been started from that point.
అసలు కంటెంప్లేటెడ్ వదిలేసిన existing and ongoing we can also 525. మీరు ఆ మీటింగ్ పోయినరు, మరి మీరు అందరు కూడా పోయి ఏం మాట్లాడుకున్నారో ఏం చేసుకున్నారో ఆంధ్రప్రదేశ్లో రాసిన ఆంధ్రప్రదేశ్. అరే Telangana, you went as Telangana irrigation minister to Jal Shakti ministry in Delhi. వీరు పోయి 299 TMC రాసుకొచ్చిండ్రు. 525 is automatic, existing and ongoing. మీరేదో ఆంధ్రప్రదేశ్లో ఆయన ఇది రాసిండ్రు, 1956 అంటున్నారు. తెలంగాణ రాష్ట్రం ఇచ్చిందే నీటి కేటాయింపుల్లో న్యాయం జరగాలని. మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మీరెందుకు why quoting Andhra Pradesh figures? మరి అదొకటి. రెండోది, అసలు జగన్మోహన్ రెడ్డి గారితో మీరు కొల్యూడ్ అయినరా కాలేదా? కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి ఏ స్థాయిలో కొల్యూడరు? ఈరోజు ఆయన శాసనసభలో వదిలే నేను వదిలే శాసనసభలో జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ గారు మెగ్నానిమస్గా వాళ్ళ బౌండరీలో వాళ్ళ నీళ్లు మనకి ఇస్తున్నట్టుండే దాని గురించి సమాధానం చెప్పరా హరీష్ గారు మీరు? అదేవిధంగా స్పీకర్ గారు, the entire house దయచేసి ఒకసారి ఆలోచన చేయండి. చీఫ్ మినిస్టర్ గారు మేమంటున్నాం, మేము ప్రాజెక్ట్స్ అప్పచెప్పము అంటున్నారు. అంటే you also been a minister, can ENC go and decide for himself? Can central government decide? No, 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 1 minute, 1 minute. No, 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 1 minute. No, that is why we have removed the services of the ENC. No, you can't quote him. He may be related to you. He may be related to you, but you can't quote him. No, 1 minute. You can't quote him. One minute. Speaker garu, see, as a minister, a chief minister, we are saying we are not handing over projects అంటే అరే మీరు 10 ఏళ్ళుండి ఇరిగేషన్ శాఖని మీరు నాశనం చేసినంత స్వతంత్ర భారతదేశంలో ఎవరు నాశనం చేయరు. You are directly responsible. లక్షల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు మీరు దోపిడీ చేశారు. ఇంకా మీరు మాట్లాడారు ఇరిగేషన్ గురించి.